Rajannasiricilla జిల్లా చందుర్తి మండలం కట్ట లింగంపేట గ్రామంలో ముదిరాజు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు.
గణపతి గుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
ఓకే, పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీ ముదిరాజ్ కుటుంబ సభ్యులతో పాటు మా ముఖాన్ని కూడా రావాలి. ముదిరాజ్ కుల సోదరుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం చేసుకొని ఈరోజు విగ్రహ ప్రతిష్ట వేద పండితులు బ్రాహ్మణోత్తముల చేత చేస్తున్నటువంటి క్రమంలో విగ్రహ ప్రతిష్టను ఈ కార్యక్రమంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మమ్మల్ని ఆహ్వానించి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందేలా మరి ఆహ్వానం పలికినటువంటి ముదిరాజ్ కుల పెద్దలందరికీ కూడా, అధ్యక్షులతో పాటు సంఘ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా కట్టపేట కట్టలింగపేట గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆధ్యాత్మిక చింతనలో ఆయా గ్రామాల్లో ఎలాంటి కీడు రాకూడదని చెప్పని గ్రామ దేవ దేవతలు మనం కుల దేవతలను మరి దేవాలయంలో ప్రతిష్ఠించుకోవడం పురాతన కాలం నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. హైందవ సంస్కృతిని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ మరి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందేలా చూసే విధంగా, అంటే సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అశ్వంతో, ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని మనం ఆయా గ్రామ దేవతలకు, కుల దేవతలకు మనం వేడుకోవడము ఆనవాయితీగా వస్తున్న క్రమంలో మరి ఇక్కడ పెద్దమ్మ ఆలయం సు సువిశాలమైనటువంటి ప్రాంతంలో మరి సంఘ సభ్యులందరూ కూడా ఈ నిర్మాణం చేసుకొని ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం లోక కళ్యాణం జరిగే విధంగా ఉండాలని చెప్పిన పెద్దమ్మ తల్లి సందర్భంగా నేను ప్రార్థన చేస్తూ, మన దేశమే ఇతర దేశాలకు ఒక ముఖద్వారంగా మారి, ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి పూజా విధానాలు కానీ, మన దగ్గర ఉన్నటువంటి సంస్కృతి, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి సంస్కృతి అంటే లోక కళ్యాణం జరగడం కోసం చేసేటువంటి కూడా ఇతర దేశాలు కూడా పాటిస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఇలాగా దేవాలయాలు రావడం, అనేక గ్రామాల్లో నూతనంగా దేవాలయాలు నిర్మించుకోవడం అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందనే భావన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ.